గద్దర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు, చాలా విచారకరమైనటువంటి విషయం అది. ఎందుకంటే గద్దర్ అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. తన ఆట పాటతోటి, తన యొక్క గళంతోటి మరి రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు కూడా హిందీలో కూడా తన చక్కని గళంతో ఎన్నో పోరాట పటిమల్ని అలవర్చుకొని తన యొక్క జీవితాన్నే దారపోసినటువంటి వ్యక్తిని ఈరోజు అలా మాట్లాడడం సబబు కాదు. దయచేసి గౌరవ మంత్రివర్యులు తన మాటల్ని వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే తన ఏ అవార్డులు, ఏ రివార్డుల కోసం పనిచేయలేదు. తాను చివరి వరకు కూడా, చనిపోయే వరకు కూడా తన వెన్నుపూసలో ఒక బుల్లెట్ అట్లాగే ఉన్నది. తనకు పోలీసు మిత్రులు, పోలీసు పై అధికారులు, ఎంత హయ్యర్ ఆఫీసర్లు కూడా తన అభిమానులు ఇప్పటికి కూడా ఉన్నారంటే మరి తన మీద ఉన్న అభిమానం ఎటువంటిదో మనం ఆలోచించుకోవాలా. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు, చదువురానటువంటి వ్యక్తులు కూడా వారంటే, వారి పాట అంటే ఇప్పటికి కూడా ప్రాణాలు ఇస్తారు. అంత అభిమానం గల వ్యక్తి గద్దర్ గారు. మరి తనకు పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డు కంటే పెద్ద ఒక అవార్డు ఉంది, ప్రజాయుద్ధ నౌక. అది ఎవరిచ్చిరంటే ప్రజలే ఇచ్చిర్రు. మరి దాని ముందు ఇది మీరు ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి అవార్డులు చెప్పుకొని, పిలుచుకొని మాకు ఇవ్వండి అని చెప్పుకునే దుస్థితిలో గద్దర్ గళం, గద్దర్ యొక్క ఆయన వారసత్వం లేదు. దయచేసి మరొక్కసారి ఎవ్వరు కూడా గద్దర్ను అలా అనుచితంగా వ్యాఖ్యలు మాట్లాడద్దని ఈ యొక్క మీడియా వేదికగా కోరుకుంటున్నాను.